High speed chaff cutter, దీనికి 4 బ్లేడ్లు ఉన్నాయి. గుప్పిడి కూడా వేస్ట్ పోవటం లేదు.
3 HP motor 40 నిమిషాలకి అంతా పని అంతా 90 రూపాయలకి లీటర్ వెళ్తాం. దీన్ని మించింది లేదండి.
2800 RPM motor గల మేత ఇన్పుట్ పెట్టే రేకు. ఇది గంటకి 1200 కేజీల నుంచి 1500 కేజీలు.
సెకండ్ల వ్యవధిలో పచ్చిగడ్డి చాపింగ్. రైతుకు శ్రమ ఖర్చు తగ్గిస్తున్న హైస్పీడ్ చాప్ కట్టర్లు. గంటకు 1000 నుండి 1500 కిలోల పచ్చిగడ్డి చాపింగ్తో రైతుల ఆదరణ పొందుతున్న really heavy duty chaff cutter. పల్లెసీమల ప్రగతిలో పాడి పరిశ్రమ పాత్ర కీలకం. అనాదిగా వ్యవసాయానికి తోడుగా రైతుకు చేదోడు వాదోడుగా నిలుస్తున్న పశు పోషణను నేడు చాలామంది వ్యాపార దృష్టితో చేపడుతున్న నేపథ్యంలో ఈ రంగంలో ప్రతి పనికి విలువ జోడింపు మొదలైంది. పశుపోషణ నిత్య శ్రమతో కూడిన రంగం కాబట్టి లెక్కకు మిక్కిలిగా ఖర్చు పెడితే లాభం గూబల్లోకి రావడం ఖాయం. అందువల్ల సాధ్యమైనంత వరకు తక్కువ ఖర్చు పెట్టి చేసే పనిలో వేగం పెరిగితే శ్రమ తగ్గడంతో పాటు నిర్వహణ సులభంగా ఉంటుంది. ఇందుకు సహాయపడుతున్నాయి ఆధునిక యంత్రాలు. పాలు పితికే మిషన్లు రైతుకు శ్రమను తగ్గిస్తుండగా హైస్పీడ్ చాఫ్ కట్టర్లు పశుగ్రాసాల చాపింగ్ను మరింత సులభం చేస్తున్నాయి. గతంలో ఉన్న చాప్ కట్టర్లలో గడ్డి కటింగ్ అయ్యే వరకు రైతు పట్టుకొని నిలబడాల్సి వచ్చేది. దీనివల్ల సమయం ఎక్కువ పట్టేది. పైగా వీటి బరువు చాలా ఎక్కువ. ఏదైనా రిపేరు వస్తే వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పశువుల సంఖ్యను బట్టి పచ్చిగడ్డిని సులభంగా చాపింగ్ చేసే అధునాతన హైస్పీడ్ చాప్ కట్టర్లు రైతులకు అందుబాటులోకి వచ్చాయి. రియల్లీ కంపెనీకి చెందిన ఈ చాప్ కట్టర్ చూడండి. గంటకు 1000 నుండి 1500 కిలోల పచ్చగడ్డిని సునాయాసంగా చాపింగ్ చేస్తుంది. దీంతో ఎండుగడ్డి, మొక్కజొన్న, జొన్న చొప్పలను కూడా చాపింగ్ చేసుకోవచ్చు. 3 HP సామర్థ్యంతో పనిచేసే ఈ యంత్రంలో ఒక ఫిక్స్డ్ బ్లేడ్ ఉంటుంది. 4 బ్లేడ్స్ తిరుగుతూ గడ్డిని కత్తిరిస్తాయి. సింగిల్ ఫేజ్ లేదా 3 ఫేజ్ కరెంటుతో పనిచేసే విధంగా మోటారును అమర్చుకోవచ్చు. అవకాశాన్ని బట్టి ఆయిల్ ఇంజిన్ను కూడా ఉపయోగించుకోవచ్చు. గేర్ సిస్టమ్ ఉండటం వల్ల గడ్డిని కావలసిన సైజుల్లో కత్తిరించుకోవచ్చు. ఈ చాప్ కట్టల కొనుగోలుకు రైతులు అత్యంత ఆసక్తి చూపిస్తూ ఉండటంతో విజయవాడకు చెందిన మాగంటి ఎంటర్ప్రైజెస్ సంస్థ పెద్ద ఎత్తున వీటిని అందుబాటులో ఉంచింది. దీని ధర కేవలం 33,000 రూపాయలు.
ఈ రైతు పేరు సూరగాని కోటయ్య. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పాతూరు గ్రామానికి చెందిన ఈ రైతు 17 గేదెలతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ గ్రేడెడ్ ముర్రా గేదెలే. 3 ఎకరాల్లో పశుగ్రాసాలు పెంచుతున్న ఈయన రియల్లీ హెవీ డ్యూటీ చాఫ్ కట్టర్ను కొనుగోలు చేశారు. ఉదయం సాయంత్రం చాఫ్ కట్టర్ను ఉపయోగించి గడ్డిని కత్తిరిస్తున్నారు. దీనివల్ల మేత వృధా తగ్గడంతో పాటు శ్రమ తగ్గిందని కోటయ్య చెప్తున్నారు.
Really high speed chaff cutter Maganti వారి ఎంటర్ప్రైజెస్లో తీసుకున్నాను. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 33,000 రూపాయలు ఖరీదు. ఈ 3 HP motor తీసుకున్నాను, సింగిల్ ఫేసు. నాకు 17 గేదెలు ఉన్నాయి. ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట వేసుకుంటే సరిపోతుంది. ఈ చాఫ్ కట్టర్ ప్రత్యేకత ఏంటంటే దీనికి 4 బ్లేడ్లు ఉన్నాయి. వన్ సైడ్ అరిగిపోయినా కూడా రెండో సైడు మళ్ళీ తిప్పేసుకుంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ రెండో సైడ్ కూడా అరిగిపోయినా కూడా మనకి బ్లేడ్లు అందుబాటులో దొరుకుతాయి. తీసుకొని వేసుకోవడానికి కూడా చాలా సునాయాసంగా ఉంది. ఎంత ముదురు గడ్డి పెట్టినా కూడా చాలా సునాయాసంగా కట్ అయిపోతుంది. ఇదివరకు చాప్ కట్టరు మనం మేత అందులో పెట్టి గట్టిగా ఫోర్స్గా నెడితే వెళ్ళేది. దీనికి అవసరం లేదు. ఇది బాగా హెవీ స్పీడు. మనం మేత పెట్టంగానే మిషన్ ఆటోమేటిక్గా దాని అంతటికి అదే లాక్కుంటుంది. దీనికి 2 గేర్లు కూడా ఉన్నాయి. ఒకటి లాంగు, ఒకటి షార్టు. అంగుళం అరంగుళం ముక్కలతో ఈ మిషన్ బాగా రన్ అవుతుంది. గేదెలు కూడా శుభ్రంగా తింటున్నాయి. ఏం ఒక గుప్పిడి కూడా వేస్ట్ పోవటం లేదు. ఎండుగడ్డి కూడా వాడుతున్నాం. ఎండుగడ్డి కూడా చాలా చక్కగా కట్ అవుతుంది. కింద చక్రాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళవచ్చు, ఎక్కడంటే అక్కడ వాడుకోవచ్చు. ఇదివరకు మాకు పాత మిషన్లో ఉన్నప్పుడు 2-3 గంటలు టైం తీసుకునేది. ఇప్పుడు ఒక గంటలో అయిపోతుంది. గేదెలు కూడా చాలా శుభ్రంగా తింటున్నాయి.
రియల్లీ చాప్ కట్టర్తో పచ్చిగడ్డిని సులభంగా కత్తిరిస్తున్న ఈ రైతు తాడికొండ భాస్కర్ బాబు. ఎన్టీఆర్ జిల్లా కంకిపాడు మండలం మద్దూరు గ్రామానికి చెందిన ఈయన 20 సంవత్సరాలుగా పశుపోషణ చేస్తున్నారు. 2 ఎకరాల్లో సూపర్ నేపియర్ గడ్డి పెంచుతున్నారు. 12 గేదెలు, 8 ఆవులతో డైరీని నిర్వహిస్తున్నారు. లీటరు గేదె పాలను 90 రూపాయలకు విక్రయిస్తున్న ఈయన వ్యవసాయం కంటే పాడి రంగం రైతుకు ఆర్థికంగా లాభిస్తోందని, ఈ ఆధునిక చాప్ కట్టర్ చేయూతతో రైతుకు శ్రమ ఖర్చు తగ్గుతోందని ఆయన తెలియజేశారు.
విజయవాడ బెంజీ కంపెనీ దగ్గర మాగంటి ఎంటర్ప్రైజెస్లో రియల్ చాఫ్ కట్టర్ కొనుగోలు చేయడం జరిగింది. 33,000 అండి. నాకు ఇంతకుముందు మేత వేస్ట్ అయ్యేది, ఇప్పుడు చక్కగా గేదెలు తింటున్నాయి. పొద్దున్నే హాఫ్ అవరు, సాయంత్రం హాఫ్ అవరు అయితే నా గేదెలకి శుభ్రంగా మేత సరిపోతుంది. బాగా తింటున్నాయి. గేదెలు కూడా రిలాక్స్ ఎక్కువ తీసుకుంటున్నాయి. 3 HP motor, copper winding స్మూత్గా ఉందండి. గతంలో దాని నుంచి మనం పెట్టాల్సి వచ్చేది, ఇదేమో అందించంగానే లాగేసి తొందరగా పని అవుతుందండి. దానికి దీనికి రెండు గంటలన్నర తేడా వస్తుందండి. 30 నుంచి 40 నిమిషాలకి అంతా పని అంతా క్లియర్ అయిపోతుందండి. చక్కగా 750 కేజీల వరకు శుభ్రంగా ఆడుతున్నాము. లాంగ్ అయితే అంగుళం వస్తుందండి, షార్ట్ అయితే అంగుళం అరంగుళంకు తక్కువ వస్తుంది. రెండు బాగానే తింటున్నాయండి. రెండింటిని గేదెలు కాడిపోస్తే రెండు శుభ్రంగా చాలా నీట్గా తినేస్తున్నాయి. ఆడుకున్నప్పుడు బయటికి తేవచ్చండి, అవసరం లేనప్పుడు పక్కన ఎక్కడ పెట్టినా కానీ నీట్గా ఉంటుందండి మిషన్ కూడా. వీల్స్ ఉండటం మూలాన వ్యవసాయ పరిస్థితులు బాగోక వ్యవసాయం శాంతం మానేసి అచ్చంగా పాడి పరిశ్రమ అయితే బాగుందండి. విజయవాడకు దగ్గర అవటం, 90 రూపాయలకి లీటర్ వెళ్తాం, ఇన్కమ్ బాగుందండి. రోజు 110 లీటర్ల దాకా వస్తాయండి. ఇందిట్లో కొన్ని చూడి ఉన్నాయి. సొంతంగా మార్కెటింగ్ చేయగలిగితే దీన్ని మించింది లేదండి. ఇవాళ అదృష్టం ఏంటంటే సూపర్ నేపియర్ గడ్డి, హై స్పీడ్ చాప్ కట్టర్లో విజయవాడ దగ్గరగా ఉండటం, అన్ని సౌకర్యాలు బాగున్నాయండి.
ఈ really heavy duty chaff cutter బరువు 50 కిలోలు. ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి తరలించుకునేందుకు వీలుగా చక్రాల అమరిక ఉంటుంది. చాఫ్ కట్టర్ గేరు మార్చేటప్పుడు ముందు గేరు వేసి ఆ తర్వాత మిషన్ ఆన్ చేయాల్సి ఉంటుంది. మిషన్ పనిచేసే విధానం రైతుకు పూర్తిగా కనపడుతుంది కనుక ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే అధిగమించవచ్చు. అలాగే దీన్ని కొనుగోలు చేసిన తర్వాత రైతు కొద్దిపాటి అవగాహనతో స్వయంగా బిగించుకోవచ్చు. మరి ఈ చాప్ కట్టర్ అమరిక ఏ విధంగా ఉంటుందో మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ గూడవల్లి మురళీమోహన్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది వచ్చేసరికి రియల్ అగ్రిటెక్ వార్ రియల్లీ చాప్ కట్టర్. ఇది వచ్చేసరికి motor 3 HP single phase 2.2 kilo watts 2800 RPM motor గల మోటార్. ఇది గంటకి 1200 కేజీల నుంచి 1500 కేజీలు గడ్డిని చాపింగ్ చేసే సామర్థ్యం గల చాప్ కట్టర్. ఇది అన్బాక్సింగ్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలో చూద్దాం.
ఈ విధంగా స్టాండ్ బిగించుకున్న తర్వాత నాలుగు పక్కల నాలుగు చక్రాలు బిగించుకోవాలి. చక్రాలు బయటికి రాకుండా పిన్ లాక్ చేయాలి. చిన్న నట్టు బోల్ట్ను టైట్ చేసుకోవాలి. ఇది మనం మేత ఇన్పుట్ పెట్టే రేకు. దీనికి ఎడం పక్క రెండు నట్టు బోల్ట్లు, కుడి పక్క రెండు నట్టు బోల్ట్లు వేసి దీన్ని బిగించుకోవాలి. దీనిపైన రేకు, దీనికి కూడా సేమ్ నట్టు బోల్ట్లు పెట్టి బిగించుకోవాలి. దీనికి కూడా ఎడం పక్క 4, కుడి పక్క 4 చిన్న నట్టు బోల్ట్లు వేసి బిగించాలి. ఇది ఎదర రేకు. దీనికి కూడా ఎడం పక్క రెండు నట్టు బోల్ట్లు, కుడి పక్క రెండు నట్టు బోల్ట్లు వేసి బిగించుకోవాలి. ఈ రేకుని మేత దూరం కావాలా దగ్గర కావాలా అనే దాని మీద అడ్జస్ట్మెంట్ చేసుకుని బిగించుకోవాలి. దూరం కావాలంటే పైకి, దగ్గర కావాలంటే కిందకి, ఇలా అడ్జస్ట్మెంట్ ఉంది దీంట్లో. 3 హోల్స్ ఉన్న ఆర్ట్ని ఎదరకుండేలాగా, ఈ 3 హోల్స్ మ్యాచ్ అయ్యేలాగా, ఈ రేకున్న 2 హోల్స్ని బ్యాక్ సైడ్ 2 హోల్స్ మ్యాచ్ అయ్యేలాగా బిగించుకోవాలి.
మోటార్ షాఫ్ట్ గాడికి పుల్లీకున్న గాడికి రెండు సమానంగా వచ్చేటట్టు పెట్టుకుని నెమ్మదిగా సుత్తి పెట్టి కొట్టాలి. ఈ విధంగా దిగ్గొట్టుకొని ఈ గాడిలో ఛాయ్ అనేది దిగ్గొట్టాలి. ఈ విధంగా నట్టుకి కింద ఒక వాచరు, పైన ఒక వాచర్ వేసి నట్టు బోల్ట్లు బిగించుకోవాలి. ముందుగా కింద పుల్లికి బెల్ట్ ఎక్కించుకొని అవుట్ సైడ్ బెల్ట్ ఎక్కించాలి. ఇన్సైడ్ మోటార్ బెల్ట్ అనేవి మరీ టైట్గా కాకుండా మరీ లూజ్ కాకుండా ఇలా ప్లే ఆడేటట్టు బిగించుకోవాలి. ఈ రేక్ అనేది తడి మీద పెట్టినప్పుడు వాటర్ అనేది మోటార్ మీద కాడకుండా ఈ రేకులో లోపల రోలర్ నుంచి ఈ రేకు మీద పడి రేకు మీద నుంచి బయటకు వస్తాయి. మోటార్ ప్రొటెక్షన్ కోసం ఈ రేక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి రెండు నట్టు బోల్ట్ వేసి బిగించుకోవాలి. ఈ రేకు బెల్ట్ ప్రొటెక్షన్ రేకు, నట్టు బోల్ట్ వేసి బిగించుకోవాలి. గేర్ వీలు చిన్నది లోపలికి పెద్దది బయటికి ఉండేలా అమర్చుకోవాలి. చాయ్ గాడి ఉంటుంది, ఆ చాయ్ గాడిలో చాయ్ అనేది కూర్చోబెట్టాలి. తర్వాత ఈ వీల్కి రెండు వాచర్లు వేసి నట్టు బిగించుకోవాలి. ఇది ఎడం పక్క సేఫ్టీ గార్డు. ఈ గేర్ వీల్స్లో గ్రీజ్ పెట్టుకోవాలి. లెఫ్ట్ ఎడం పక్క కుడి పక్క రెండు పక్కల గేర్ వీల్స్లో గ్రీజ్ పెట్టుకోవాలి. ఇది కుడి పక్క సేఫ్టీ గార్డు. ఈ సేఫ్టీ గార్డ్ని ఈ విధంగా అమర్చుకోవాలి. Neutral, short, neutral, long.
చూశారుగా చాప్ కట్టర్ అమెరికా పనితీరులో వేగం, గడ్డిని కత్తిరించడంలోని నైపుణ్యంతో ఈ చాప్ కట్టర్ రైతులను ఆకర్షిస్తోంది. రైతుకు అవసరమైన అన్ని స్పేర్ పార్ట్స్లను మాగంటి ఎంటర్ప్రైజెస్ అందుబాటులో ఉంచింది. ఇంకెందుకు ఆలస్యం, నిరభ్యంతరంగా ఈ చాప్ కట్టర్లను అందుబాటులోకి తెచ్చుకోండి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.